అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
గోవింద గోవింద పువ్వు పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద గోవింద.
వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక శ్రీ వెంకటేశ శ్రిత సంబంధ సేవా భాగ్యం దేహి ముకుంద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
తిరుపదములకు తిరువడిదండలు శ్రీభూసతులకు సిరిహారములు.
తిరుపదములకు తిరువడి దండలు శ్రీ భూసతులకు సిరిహారములు.
అకళంక శంఖ చక్రాలకు అపురూప కుసుమమాలికలు. ఆజానుబాహు పర్యంతము అలరుల తావళహారములు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
మల్లె మరుమల్లె మధుర మందార మనోరంజితాలు, చంపక పారిజాత చామంతి జాజి విరజాజి సంపెంగలు, కలువలు కమలాలు కనకాంబరాలు, పొన్న పొగడ మొల్ల మొగలి గులాబీలు.
మరువం దమనం మావి మాచి వట్టి వేరు కురువేరులు గరుడ గన్నేరు నందివర్ధనాలు.
హరిత హరిద్ర బిల్వ తులసీదళాలు నీకోసం విరిసే నిన్ను చూసి మురి.
Jagtial అర్బన్ మండలం అంబారిపేట గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి 24వ వార్షికోత్సవం శనివారం ఈ ఫిబ్రవరి 24 శనివారం రోజున ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు హోమ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల నుంచి స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. స్వామివారి కళ్యాణానికి Jagtial జిల్లా వ్యాప్తంగా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి మొక్కులు చెల్లించుకునేటువంటి సందర్భాలు గత సంవత్సరం చాలా సందర్భాలలో చూసినాం. ఈ సంవత్సరం కూడా దాదాపుగా 40-50 వేల మంది భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని సదుపాయాలను సమకూర్చడం జరిగింది. వచ్చిన భక్తులందరికీ క్యూలో నిల్చుండి దైవ దర్శనం చేసుకోవడము, వాళ్ళకు ఏ విధంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని సకల సవలతులు కల్పించడం జరిగింది. ఆ స్వామివారి యొక్క కరుణ కటాక్ష మోక్షాలు స్వామివారి దర్శనానికి కళ్యాణంలో పాల్గొన్న భక్తులందరికీ ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామివారిని వేడుకుంటున్నాం.
పట్టణ వాసులందరికీ నమస్కారములు. శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఈరోజు అత్యంత సుందరంగా వైభవంగా జరపబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈసారి మొదటిసారి చూస్తున్నాను చతుర్వేదాల హోమగుండాలను తయారు చేసినారు. అందరూ వచ్చి ఒకసారి దర్శించుకొని చూడండి. చతుర్వేదాల హోమం యజ్ఞము జరుగుతుంది. ఇక కళ్యాణం ఎప్పటిలాగే జరుగుతుంది. అందరూ రండి, ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూసుకుంటాము. అందరికీ స్వాగతం.
ఇప్పుడే సోదరుడు మాజీ సర్పంచ్ గారు గంగాధర్ గౌడ్ గారు చెప్పారు. ఇది మొదటి నుంచి కూడా Jagtial పట్టణంలో విలీనంగా ఉన్న అంబర్పేట, హసనాబాద, లింగంపేట ఈ మూడు కూడా Jagtial మున్సిపాలిటీలో మొదటి నుంచి ఉన్న ప్రాంతం ఇది.
మరి ఈ మూడు ప్రాంతముల తర్వాత మెల్లమెల్లగా ఇది జీపీగా మార్చబడ్డది మూడు. అప్పటి నుంచి కూడా ఈ వెంకటేశ్వర స్వామి ఏదైతే ఉందో అంబారిపేటది, అది మాకు ఇలవేల్పు. అంతర్గామకు మొత్తం మా ప్రజలకు, అంబారిపేట ప్రజలకు, తర్వాత వేంపల్లి, వెంకట్రావుపేట చాలామంది బోయ కులస్తులకు కూడా అసలు చాలా అందరికీ ఇంటి ఇలవేల్పు ఇది. అటువంటి ఇలవేల్పును మా మా 100 సంవత్సరాలకెళ్ళి మా ఇంట్లో అందరి పుట్టెంటుకలు ఇక్కడనే, చాలామంది అన్ని కులాల వాళ్ళు కూడా ఇక్కడ పుట్టెంటుకలు తీసుకునే ఆనవాయితీ ఉన్నది. అయితే అటువంటి దానికి నేను నా మనుమడి పుట్టెంటుకల కొరకని ఒక 10-12 ఏళ్ళ కింద నేను ఇక్కడ మా సిస్టర్స్ రావాలంటే అప్పుడు వాళ్ళు పెద్ద మనుషులు 60-70 ఏళ్ళు కనుక పైకి మెట్లున్నాయి రాలేరు కనుక దీన్ని ఒక రోడ్డు మొదలుపెట్టి రోడ్డు చేసిన తర్వాత నా మిత్రుడు మన పోతు పద్మశాలి పోతు వెంకటరాజం గారు రైల్వే కాంట్రాక్టర్ గారు, వారు నా క్లాస్మేట్ ఇంజనీరు, వారు ఇక్కడ రైల్వే కాంట్రాక్టరు. వారు ఒకరోజు వచ్చి ఏం రాజ్ జితేందర్ ఇక్కడ ఏమి ఇంత రోడ్ వేసినావు ఏంటి సంగతి అంటే, మరి నువ్వెందుకు పోయినావు అంటే, అయ్యో నా దేవుడే అన్నాడు. ఓహో అలాగా, అట్లయితే మరి ఏం చేస్తావు చెప్పు నీ దేవునికంటే, మంచి మండపం కట్టిస్తారా అని అన్నాడు. నేను కట్టమని చెప్పిన దాదాపు 10-12 లక్షలు పెట్టి ఇక్కడ మండపం వారి ద్వారానే కట్టడం జరిగింది. అట్లా ఇటువంటి దాతలు ఎంతోమంది 1,00,000 2 లక్షలు గత 15 ఏళ్ళకెళ్ళి ఎంతోమంది దాతలతోటి చక్కటి 40 ఫీట్ల ఆంజనేయుని పెట్టడం జరిగింది. నందయ్యకు మేనమామని అవుతాడు ఆయన, ఎవరో కాదు, ఆయన రామాజీపేట. ఇట్లా ఎంతోమంది సాయిరాం సుగుణాకర్రావు గారు కూడా నేను ఎప్పుడు అడిగితే అప్పుడు 200 ప్రొక్లైన్ ఇవ్వడం జరిగింది. ఇట్లా గుట్టను 100 సార్లు బ్లాస్టింగ్ చేసినా కూడా ఒక్కరోజు కూడా కింద స్కూల్ ఉన్నది, ఆ స్కూల్ డ్యామేజ్ కాలేదు. అట్టనే ఇక్కడ నాగుబాము పుట్టున్నది, అందులోకి మాకు 2 సార్లు నాగుబాము కనబడ్డా కూడా మాకు ఎప్పుడు డ్యామేజ్ చేయలేదు. అంటే ఇటువంటి ఎన్ని అవాంతరాలైనా ఈ భగవంతుడి దగ్గర సత్యం. ఇక్కడ మీసాల లింగన్న అని ఒక వ్యక్తి ఉండే, నేను మొదలుపెట్టినాడు మీసాల లింగన్న ఒకటే మాట అన్నాడు, ఇప్పుడు లేడు చనిపోయిండు. ఆయన అన్నాడు, బాపు ఇది మన దేవుడు సత్యదేవుడు అన్న, బాపు నువ్వు మొదలుపెట్టు నీకు ఏ కాదు అని మాట చెప్పిండు. పాపం ఇప్పుడు ఇంత వైభవంగా గ్రామస్తులు చేస్తున్నారు, సర్పంచ్ గారు గ్రామస్తులు అందరు చేస్తున్నారు. దీన్ని పాపం ఆయన చూసి ఆనందించాల్సింది ఈ మధ్యన లేడు. రెండవది, నేను వత్సలాపురం ఇక్కడ మన బెల్లంపల్లి అవతల వత్సలాపురంకి వెళ్ళి ఒక అయ్యగారిని దొరికొస్తే వారు వచ్చి చూసి, అయ్యో స్వామి బ్రహ్మాండంగా ఉన్నది, ఈ స్వామికి ఎదురుగా తటాకాలు ఉన్నాయి, తటాకాలు అంటే చెరువులు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, కనుక ఇది తప్పకుండా అభివృద్ధి అవుతుంది వెంకటేశ్వర స్వామి, అందుకొరకు మీరు మొదలు పెట్టండి, ఖర్చు పెట్టండి, ఆ దేవుడే సంపాదించుకుంటాడు మళ్ళా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ అయ్యగారు చెప్పిన ప్రకారంగా వారు వేద పాఠశాల నడుపుతారు, ఎప్పుడు వేదం నేర్పుతుంటారు అందరికీ. అటువంటి వారు చెప్పడం జరిగింది. దాంతో ఇంకా ముందుకు పోయి ఇప్పుడు ఇక్కడ చాలా అభివృద్ధి చేసినాం. తర్వాత ఉత్తర ద్వారం కూడా ఈ మధ్యన చేయడం జరిగింది. గత 2 సంవత్సరాలకెళ్ళి ఈ బ్రహ్మాండంగా ఉత్తర ద్వారం చేసినాం. తర్వాత శరత్ కలెక్టర్ గారు ఇప్పుడు ఇంత పెద్ద హైమాస్ లైట్ కూడా వారే పాపం ఇక్కడికి ఎన్నోసార్లు వారు అయ్యప్ప డ్రెస్ వేసి రావడం జరిగింది. అలాగే రవి కలెక్టర్ గారు వచ్చి మా చెట్లు నాటినారు, పైన అన్ని పూల చెట్లు నాటినారు. నాటినప్పుడు మేము వారిని అడిగినాం, మా సర్పంచ్ గారు మేము అందరం ఊరల్లో అడిగినప్పుడు మాకు ఉయ్యాలలు కావాలి సార్, ఎందుకంటే పిల్లలు దేవుడు అంటే అర్థం కాదు, ఉయ్యాలు ఉన్నాయంటే ఉరికి వస్తారు, అట్లా దేవుడికి అలవాటు అవుతారనే ఆలోచన మేము చెప్పినప్పుడు సరే అని 3.5 లక్షలతోటి రవి కలెక్టర్ గారు ఇప్పుడు మహబూబ్ నగర్లో ఉన్నారు. వారు కూడా మాకు ఉయ్యాలలు, జారుడు బండలు అవన్నీ కూడా పైన ఇవ్వడం జరిగింది. అట్లనే దాదాపు 20-25 లక్షలు పెట్టి ఆంజనేయుని 40 ఫీట్ల ఆంజనేయుని కొట్టడం జరిగింది. ఇంకా ముందు ముందు ఒక ఇప్పటి వరకు విగ్రహాలు పెట్టినాం, కానీ ఇంకా ముందు మా ప్లాన్ ఉంది. ఇంకా ఆ ప్లాన్ ఏంటంటే మొన్ననే ఈ మధ్యనే నాకు ఎంపీ దామోదర్ రావు గారు రాజ్యసభ మెంబర్ 40 లక్షల రూపాయలు దీనికి ఒక గోడౌన్ కొరకు ఇవ్వడం జరిగింది. ఈ 40 లక్షలతో ఇప్పుడు పని మొదలుపెట్టినాం. ఇది దాదాపు 10,000 SFT slab వేస్తున్నాము. ఇది గిట్ట అయిపోతే దాదాపు 1 లక్ష రూపాయల కిరాయి దేవుడికి వస్తుంది. అప్పుడు ఇంకా పూజలు కానీ, అయ్యగారి జీతాలు కానీ, ఒక క్లర్క్ను పెట్టుకోవడం కానీ, కంప్యూటర్లు పెట్టడం కానీ, ఒక సిస్టమేటిక్ టికెట్లు కానీ ఇవన్నీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కనుక ఆ పని జరుగుతున్నది. కానీ ఈ 40 లక్షలు సరిపోతలేవు, దాదాపు 90 లక్షలు అవుతుంది. కనుక నాయకులు జీవన్రెడ్డి గారు కావచ్చు, రమణ గారు కావచ్చు, లేక MLA సంజయ్ గారు కావచ్చు, అందరు కూడా అరవింద్ ఎంపీ గారు ఇస్తానని అన్నారు. మరి ఇట్లా వీళ్ళందరి సహకారంతో గ్రామస్తులు దీన్ని ఇంకొక 3 అంతరాల బిల్డింగ్ అక్కడ గిట్టేస్తే తప్పకుండా ఇది ఇంకా ముందు ముందు ఎంతో భవిష్యత్తు ఉంది. ఈ భవిష్యత్తు ఎందుకంటే నాకు కొంత ఏజ్ వచ్చిన మాట ఒక్కొక్క తప్పదు. మరి అది ముందు ముందు కార్యక్రమాలన్నీ ఈ గ్రామ యువకుల మీద ఉన్నది. వీళ్ళే ఈ గుడిని కాపాడుకోవాలి, గుడిని అభివృద్ధి చేయాలి. లెక్కలు కానీ పక్కలు కానీ వట్టి ఎవరు చిట్ట చిట్ట లేకుండా అందరు జాగ్రత్త చేసుకుంటే ఆ భగవంతుడు ఎంతో అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక దయచేసి భక్తులారా, ఎప్పటికైనా ఇక్కడ పాంపుట్ట కూడా ఉంది. ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి దగ్గర నాగరాజు ఎక్కడ లేడు. తిరుపతిలో మనకు చరిత్ర ఉంది, నాగరాజు పుట్టల దేవుడు ఉండే అని, ఆ దేవుని దగ్గర ఒక ఆవు పోయి పాలిస్తుండే అని, ఆ గొల్లాయన వచ్చి కొట్టితే దేవుడికి తలకాయ బలిగిందని చెప్పి మనం చరిత్ర చదివినాం. మరి అదే ప్రకారం ఇక్కడ కూడా నాగరాజు పుట్ట ఉంది. మాకు మొదలుపెట్టినప్పుడు గుడి స్టార్ట్ చేసినప్పుడు మాకు నాగరాజు మాకు సదృశ్యంగా కనబడ్డది. తర్వాత అంత కంప్లీట్ అయినాక కూడా నాగరాజు కనబడ్డాడు మాకు. కనుక ఇది చాలా ఇంపార్టెంట్ దేవాలయం. మళ్ళీ జగిత్యాలకు దగ్గర ఉంది, రైల్వే స్టేషన్ దగ్గర ఉంది, బైపాస్ రోడ్డుకు దగ్గర ఉంది. ఎన్నో విధాల మీకు ముందు ముందు భవిష్యత్తున్న జగిత్యాల మున్సిపాలిటీకి, ఇంత పెద్ద పట్టణానికి దయచేసి భక్తులారా అందరు కూడా ఒకసారి దర్శనం చేసుకొని పుణ్యం పొందగలరని అందరికీ నమస్కారం.